యేసుక్రీస్తు పుట్టుక ఈ భూ ప్రపంచానికి గొప్ప వెలుగుని తీసుకొచ్చింది. యేసుక్రీస్తు పుట్టుక ప్రపంచ మానవాళికి గొప్ప వెలుగుని, పరిశుద్ధతని, అతి పవిత్రమైనటువంటి మార్గాన్ని చూపించింది. యేసుక్రీస్తు పుట్టుక ప్రపంచ చరిత్రని రెండు భాగాలు చేసింది. ప్రపంచ చరిత్ర ఇండియా కాదు, అమెరికా కాదు, పాకిస్తాన్ కాదు, ఇరాక్ కాదు, ఇరాన్ కాదు, ప్రపంచ చరిత్ర రెండు భాగాలు అయిపోయింది. చరిత్ర లెక్క పెట్టడానికి ఒక గొప్ప వ్యక్తిని మయాన్ని పెట్టి చరిత్ర లెక్క పెట్టాలి అనుకుని, మరి అంత గొప్ప వ్యక్తి ఈ భూప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా అని చూడగా యేసుక్రీస్తు వారి కంటే గొప్ప వ్యక్తి మరెవ్వరు కూడా లేరంట. అసలు ఎవరన్నా గొప్ప వ్యక్తులు ఉన్నారా అని మనం ఆలోచిస్తే ఉన్నారు. అశోక్ అని, చక్రవర్తి అని, ప్రపంచాన్ని ఏలినటువంటి అలెగ్జాండర్ అని, ఒంటి చేత్తో ప్రపంచాన్ని ఏలినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు వారి కంటే వీళ్ళు గొప్ప వాళ్ళు కాలేకపోయారంట. ఎందుకనంటే వీళ్ళ మంచి పేరు తెచ్చుకోవడానికి మనుషుల్ని హింసించి చంపి పాపం చేసి మంచి పేరు తెచ్చుకుంటే యేసుక్రీస్తు వారి మట్టుకి.